పాము కాటుకు గురైన విద్యార్థుల గురుకుల విద్యార్థి. ఇల్లంతకుంట మండలం గాలిపల్లి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థికి పాము కాటు. గురుకులాలను పట్టించుకునే ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకుడు కంచర్ల రవి గౌడ్ డిమాండ్. ఖచ్చితంగా మరి నాడు గురుకుల పాఠశాలల్లో, ఆ ప్రైవేటు పాఠశాలల్లో, ఎక్కడైతే ప్రభుత్వ పాఠశాలల్లో బాత్రూంలు లేని కారణంగా బయటకు పోయి పిల్లలు పాము కాటు గురవుతున్న సంఘటనలు మనం గత ప్రభుత్వంలో చూసినాము. ఇప్పుడు ప్రభుత్వాలు మారినాక కూడా ఉన్నటువంటి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. సో ఉన్నటువంటి భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఇతర రాష్ట్రాలలో కూడా అదే విధంగా ఉంది. దయచేసి ప్రభుత్వ పాఠశాలలను పట్టించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.